జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల చిట్యాల విద్యార్థులకు అవగాహన కలిగించడం జరిగింది. ఈ సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు పద్మా వెంకటేష్ మాట్లాడుతూ అప్రమత్తతోనే ఎయిడ్స్ నివారించవచ్చని తెలియజేశారు.
తర్వాత తల్లి నుంచి పుట్టబోయే బిడ్డకు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఆమె రక్తంలో కనుక HIV కనుక ఉన్నట్టయితే ఆ పుట్టబోయే బిడ్డకు గర్భ సమయంలో కానీ డెలివరీ సమయంలో కానీ పాపకు వచ్చే ప్రమాదం ఉంది.
మరియు కమ్యూనిటీ కౌన్సిలర్ ఎల్లేష్ మాట్లాడుతూ ఎయిడ్స్ ఏ విధంగా వ్యాప్తి చెందుతుందో మరియు దాని నివారణ చర్యల గురించి వివరించారు.
4, లైంగిక సంబంధాలు. ఆడమగ సంబంధాలు ఉన్నప్పుడు ఎక్కువ మంది ఉంటే విచ్చలవిడిగా సంబంధాలు ఉంటే ఆయన ఈమెకు వస్తే, ఈమెకు ఆయనకు వస్తుంది.
ఎయిడ్స్ రోగులకు అందుతున్న వైద్య సహకారాలు, అలాగే మరియు సమాజము, కుటుంబం యొక్క సహకారం గురించి, మద్దతు గురించి తెలియజేశారు.
ఆమెకు పాట ఒకరి భర్త 1% వస్తుంది. ఈ నాలుగు మార్గాల ద్వారా వస్తుంది. రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం కరోనా రాకుండా ఏం చేసినాం?
ఈ సమావేశంలో గాయకుడు నాగరాజు పాటల రూపంలో ఎయిడ్స్ వలన కలిగే ఆర్థిక, కుటుంబ నష్టాల గురించి వివరించడం జరిగినది.
మాస్క్ HIV రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఇప్పుడు మనం సూదుల ద్వారా వస్తుంది అనుకున్నాం కదా, సూదుల ద్వారా వస్తుంది కాబట్టి రాకుండా ఏం చేయాలి? మనం డిస్పోజబుల్ తీసుకునేది
మరి ఈ పాఠశాల ఈ సమావేశంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
వాడి పడేస్తాం, వాడి పడేస్తాం. అలాంటి ఇంజక్షన్ వాడుతూ జాగ్రత్త. గర్భిణిగా ఉన్నప్పుడు HIV ఉంటే వేరే వాళ్ళకి వస్తాయి కదా, రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే HIV పరీక్షకు తప్పనిసరి, అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ తప్పనిసరి HIV పరీక్ష చేస్తారు. అంటే మా దగ్గరికి వస్తేనేమో నేను ఎంసీహెచ్ జల్దికన్ హాస్పిటల్ ఉంటా, మా దగ్గరికి వస్తేనేమో మేము కౌన్సిలింగ్ ఇచ్చి HIV పరీక్ష చెప్పి చేస్తాము. ప్రైవేట్లో అయితే ఇవన్నీ ఏం చెప్పరు కానీ చేస్తారు. ఆ పరీక్ష చేసి HIV లేదనుకో ఓకే, ప్రాబ్లం లేదు. ఒకవేళ HIV కనుక ఉన్నట్టయితే ఆ పుట్టబోయే బిడ్డకు రాకుండా మేము మా దగ్గరికి పంపిస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ వచ్చినా మళ్ళీ మా దగ్గరికి వస్తారు, మా దగ్గర పంపిస్తారు. పాజిటివ్ ఒక పరీక్ష చేస్తారు, మా దగ్గర పంపిస్తారు. వస్తే మళ్ళీ మేము 3 రకాల పరీక్ష చేసిన తర్వాత ఫైనల్ చేస్తాం. అప్పుడు డిసైడ్ చేస్తాం HIV పాజిటివ్. మరి వాళ్ళని ఏం చేస్తామంటే ఆదిలాబాద్ పంపించి మందులు స్టార్ట్ చేపిస్తాం. డెలివరీ అయిన తర్వాత ఆ పాప
గొప్పగా ఆశీర్వదిస్తదమ్మా. జీవకణమై తనలో జీవిస్తూ ఉండగా మనసు కము కోరె జన్మ. కడుపులో నెల పొడుగువై పూసిన ఓ బిడ్డ ఆత్మ కనులతో చూసి ఆనందపడుతది. కడుపులో పెరుగుతూ కదులుతున్నప్పుడు పురిటి నొప్పులు అమ్మ భరిస్తూ ఉంటది. గర్భసంచిన పడక ఊగే ఊయల చేసి శ్వాసనే ఊయ గర్భసంచిన పడక ఊపిరిగా చేసి అమ్మ అన్ని రకాలుగా కష్టపడుతుంది. కాబట్టి ఎప్పుడు తల్లిదండ్రుల మాట వినండి, గురువులు చెప్పే మాటలు వినండి. భవిష్యత్తులో ఖచ్చితంగా నాకు ఇందులో చాలా గొప్ప గొప్ప వాళ్ళు కనబడుతున్నారు. భవిష్యత్తులో మీరంతా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కని అవకాశాన్ని కల్పించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you sir.
HIV చెప్పాను, ఎలక్షన్ చెప్పలేదు.